ఆ కృప అనేది నిన్ను బలపరుస్తుంది. అక్కడ అర్థం అది. సరే, మీకు అర్థమయ్యేలా చెబుతున్నా వినండి. ఉదాహరణకి దేవుని స్వప్నకి బాగుల. స్వప్న ప్రార్థనా పరురాలు, వాక్యాన్ని ప్రకారం బ్రతుకుతుంది, ఆత్మలో బలం కలిగిన స్త్రీ. కానీ శరీరము అనారోగ్యంతో ఉంది. అప్పుడు ఈ శరీరానికి వచ్చిన రోగానికి తాను భయపడదు. ఎందుకని? ఆత్మ చాలా బలంగా ఉంది కాబట్టి. ఆత్మలో మనము బలంగా ఉన్నప్పుడు మన చుట్టూరా కరువులు వచ్చినా, కాటకాలు వచ్చినా, రోగం వచ్చినా, వేదన వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, ఒంటరితనం వచ్చినా కూడా మనం భయపడం. ఎందుకు? నా దేవుడు నాతో ఉన్నాడన్న ధైర్యం మనకు ఉంటుంది. మనం ఆత్మలో బలంగా లేనప్పుడు చిన్న చిన్న సమస్యకు కూడా కృంగిపోతుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే రోమీయులకు రాసిన లేఖలో 14వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, రోమీయులకు రాసిన లేఖ 14వ అధ్యాయము 8వ వచనంలో చూస్తే, మనము జీవించినను ప్రభు
మనము జీవించినను ప్రభువు ప్రభువు కొరకే జీవించుచున్నాము, మరణించినను ప్రభువు కొరకే మరణించుచున్నాము.
మరణించినను ప్రభు కొరకే మరణించుచు ఉన్నాము.
కనుక జీవించినను మరణించినను మనము ప్రభువునకు చెందిన వారు.
కనుక జీవించిన మరణించినను మనము ఎవరికి చెందిన వాళ్ళమట? బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలి, చనిపోతే క్రీస్తు కోసం చనిపోవాలి. ఇలాంటి మాటలు మనం ఎప్పుడు అంటాము? మన ఆత్మ బలంగా ఉన్నప్పుడు. మన ఆత్మ బలహీనంగా ఉన్నప్పుడు ఇంకా బతకాలి, ఇంకా బతకాలి, ఇంకా బతకాల, వాళ్ళ కోసం బతకాలి, వీళ్ళ కోసం బతకాలి, దానికోసం బతకాలి, దీనికోసం బతకాలి అని అనుకుంటూ ఉంటా. కానీ మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు, మన ఆత్మ బలంగా ఉన్నప్పుడు, బతికినంతకాలం క్రీస్తు కోసం బ్రతుకుతా, చచ్చిపోతే నాకు ఇంకా మేలు, దేవుడి దగ్గరికి వెళ్తాం. సో అందుకే దేవుని బిడ్డలారా, మనలో దేవుడు ఉన్నప్పుడు మన ఆత్మ చాలా బలంగా ఉంటుంది. బలంగా ఉన్నప్పుడు కరువులు కాటకాలు వచ్చిన, నీ ముందు వచ్చి మరణం నిలబడ్డా, ఓ మరణమా నువ్వు నన్నేమి చేయలేవు, నాలో దేవుడు ఉన్నాడని చెప్తావు. లేదా డాక్టర్ పిలిచి నువ్వు చనిపోతావని చెప్పినా, అయ్యా మహా అయితే నా శరీరం చనిపోతుందేమో కానీ నా ఆత్మ దేవుని దగ్గరికి, అంత ధైర్యం మనలో ఉంటుంది దేవుడు మనలో ఉంటే. అదే దేవుడు మనలో లేడనుకో, అడుగడుగు అడుగడుగు అనుక్షణం భయపడుతూ బాధపడుతూనే ఉంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు నేనేం చెప్పానంటే చాలా జాగ్రత్త. ఇప్పుడు ప్రవచనం నెరవేర్పుకు వస్తున్నాం.